To V one News Telangana. Nizamabad జిల్లా సాలూర మండలం హోలీ వేడుకల సందర్భంగా హున్సా గ్రామంలో నిర్వహించే పిడిగుద్దులాట ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. కర్ణాటక, మహారాష్ట్ర నుంచి భక్తులు, పర్యాటకులు పెద్ద సంఖ్యలో హాజరవుతున్నారు. ఆనవాళ్లతో వస్తున్న సాంప్రదాయం ఇది. వందల ఏండ్లుగా కొనసాగుతున్న సాంప్రదాయంగా చెబుతారు. గతంలో మహారాష్ట్రలోని సంగురోలి గ్రామంలో నిర్వహించేదని హున్సా గ్రామంలో వీక్లీ మార్కెట్ స్థానంలో ప్రవేశపెట్టారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం గ్రామ పెద్దల ఆధ్వర్యంలో పిడిగుద్దులాట జరుగుతోంది. గ్రామంలోని హనుమాన్ దేవాలయం వద్ద మూడు స్తంభాల మధ్య తాడు కట్టి ఆటను నిర్వహిస్తారు. కులమతాలకు అతీతంగా, వయస్సుతో సంబంధం లేకుండా గ్రామస్తులు ఈ ఆటలో పాల్గొంటారు. ఒకరిని ఒకరు కర్రలతో కొట్టుకునే ఈ ఆటలో ఎలాంటి కక్షలు ఉండవు. ఆట అనంతరం ఒకరిని ఒకరు ఆలింగనం చేసుకొని మిత్రత్వాన్ని చాటుకుంటారు. గాయాలైన వారంతా కాముడు కాల్చిన బూడిదను ప్రయోగించి తెల్లవారేసరికి నయమవుతాయని నమ్మకం. గ్రామ పెద్దల నమ్మకం ప్రకారం ఈ పిడిగుద్దులాట నిర్వహించకపోతే హున్సా గ్రామానికి అరిష్టం కలుగుతుందని భావిస్తారు. పాడి పంటలు సజీవంగా ఉండేందుకు, మంచి కాల వాతావరణం ఏర్పడేందుకు ఇది కారణమని చెబుతున్నారు. ఈ ప్రత్యేక సాంప్రదాయాన్ని చూడటానికి కర్ణాటక, మహారాష్ట్ర నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరవుతున్నారు. హోలీ పండుగలో భాగంగా జరిగే ఈ ఆట సాంస్కృతిక వైభవాన్ని ప్రతిబింబిస్తోంది.
గ్రామం ఇది బోధన్ తాలూకా, నిజామాబాద్ డిస్టిక్. ఈ గ్రామంలో నూట ముప్పై సంవత్సరాల నుంచి ఆనవాయితీగా ఒక ఆచారం సంప్రదాయబద్ధంగా పిడిగుద్దులాట అనేది వస్తుంది. ఈ నూట ముప్పై సంవత్సరాల నుంచి గ్రామంలో మేము కంటిన్యూగా కొనసాగిస్తున్నాం. ఈసారి కొంచెం బ్రేక్ పడ్డది. అది లాస్ట్ ఇయర్ ఒక ఇద్దరి మీద కేసు పెట్టడం వల్ల దీన్ని బ్రేక్ పడడం జరిగింది. ఈసారి మరి దీన్ని గ్రామస్తులందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేసి మన సంప్రదాయాన్ని, ఆచారాన్ని కొనసాగిద్దామని చెప్పి వచ్చి ఈరోజు ఈ ఆటని సక్సెస్ఫుల్ చేసుకోవడం జరిగింది. ఈ ఆటలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు ఇప్పటి వరకు. మరి ఈ ఆట ఆడకపోతే మా గ్రామానికి అరిష్టం అనుకుంటారు. ఒకవేళ ఈ ఆడినట్టయితే మా పాడి పంటలు మరియు మాకు అందరికీ ఆరోగ్యాలు బాగుంటాయని చెప్పి ఒక ప్రగాఢమైన నమ్మకంతో కొట్టుకుంటాం. ఈ ఆటలో ఎలాంటి బెట్టింగ్స్, ముఠ తగాదాలు, రాజకీయ కక్షలు ఎలాంటివి ఉండవు. ఒక పాలేరు ఒక యజమాని కొట్టచ్చు, ఒక పగవాడు కూడా ఎదురుకు వస్తే ఒకరికొకరు కొట్టుకొని అలై బలై చేసుకొని మరి అందరూ ఏదైనా తలకు గాయమైతే కాముడు కాలిన విభూతిని పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోతారు. మరి ఈ ఆటని మరి డిస్టర్బెన్స్ అయినా కూడా మా గ్రామానికి వచ్చి బందోబస్తు చేసి పోలీస్ డిపార్ట్మెంట్కి మరియు మీడియా మిత్రులకు అందరికీ మా గ్రామస్తుల తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈరోజు మా హున్సా గ్రామంలో గుద్దులపిడి అనేది ప్రశాంతంగా ఆడుకోవడం జరిగింది. ఈ అనేది మా తాతల ముత్తాతల నుంచి ఆడుకోవడం జరుగుతూ ఉంది. ఈ గుద్దులపిడి అనేది మా హున్సా గ్రామంకి ఒక ఆచారంగా వస్తూ ఉన్నది.
ఈ వందల సంవత్సరాల నుంచి గుద్దలపిడి మనం ఆడడం జరుగుతుంది. గత ప్రభుత్వాలు ఎన్ని ఉన్నప్పటికీ మన ఆచారాన్ని గౌరవించి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు మన ఆచారాన్ని గౌరవించి ఆడుకునే విధంగా చూసిర్రు. మరి ఎందుకో ఏమో ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో మరి కొద్దిగా ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చినప్పటికీ మేము పోలీసుల దగ్గరికి పోయి మా ఆచారాన్ని చెప్పి, సార్ మేము ఒక ఐదు నిమిషాలు మా ఆచారం కోసం ఆడుకుంటామని చెప్పడం జరిగింది. వారు అఫీషియల్గా మనకు పర్మిషన్ ఇవ్వకున్నా మా ఆచారాన్ని గౌరవించి వారు కూడా ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి ఈ ఈ మత సమస్య మత సామరస్యాలు పోకుండా మంచిగా ఆడుకోవాలని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మంచి వాతావరణంలో అన్ని కులాలు అన్ని కులాలు మంచిగా కలిసి ఇక్కడ గుద్దలపిడి అనేది ఆడుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగే మనం ఎలాంటి గొడవలు లేకుండా మంచి వాతావరణంలో ఈ గుద్దలపిడి అనేది మేము ఆడుకోవడం జరుగుతూ ఉంటుంది.
మా విలేజ్ హుంసా గ్రామం, బోధన్ మండల్. మరి ప్రతి సంవత్సరం హోలీ సందర్భంగా ఇక్కడ సాయంత్రం కాగానే హోలీ హోలీ పండుగ జరుపుకున్నట్టుగానే మధ్యలో ఒక దారం కట్టేసి పిడిగుద్దులాట ఆడుకుంటాము. మరి ఇందులో ఏంటంటే కొన్ని కులాలు ఒక ఒక సైడు, మరి కొన్ని కులాలు ఒక సైడుగా విడిపోయి మళ్ళీ స్నేహపూర్వకంగానే కొట్టుకోవడం జరుగుతుంది. దీని రూల్ పద్ధతి ఏంటంటే ఆడవాళ్ళు ఎవరైనా ఎదుటి వ్యక్తిని కొట్టాలంటే ఖచ్చితంగా మధ్యలో ఉన్న దారాన్ని ఒక చేయితో పట్టుకొని ఇంకో చేయిని పిడికిలు బిగించి ఆపోజిట్ వ్యక్తిని కొట్టడం జరుగుతుంది. ఎవరైతే తాడు పట్టుకొని కొట్టితే వాళ్ళని పక్కకు గెంటేయడం జరుగుతుంది. మరి అలాగే ఈ ఈ ఆచారాన్ని, ఈ గేమ్ను చూడడానికి చుట్టుపక్కల ఉన్నటువంటి మహారాష్ట్ర చాలా మంది విలేజెస్ వాళ్ళు వచ్చి ఈ ఆటను చూసి ఎంజాయ్ చేస్తారు. ఇది మాకు ఒక ఆచారం. ఇది ఈ గేమ్ ఆడడం వల్ల మా ఊర్లో పంటలు, ప్రజలు అందరూ సురక్షితంగా సుభిక్షంగా ఉంటారని మా నమ్మకం. కాబట్టి మేము ప్రతి సంవత్సరం ఈ ఆటను ఇలానే కొనసాగిస్తాం. మరి దీనికి కూడా ఇప్పుడు అంతా మీడియా అవేర్నెస్ అయిపోయింది కాబట్టి మేము గత ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎవరికి తెలిసేది కాదు ఇట్లా పిడిగుద్దుల ఆట అనేది కూడా మన ఈ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ ఎవరికి తెలుసు కాదు. ఇప్పుడు మీడియా అటెన్షన్ వల్ల ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. సో ఇటువంటి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరుగుతాయని చెప్పేసి పోలీస్ ప్రొటెక్షన్ ఈ గేమ్కు కూడా పోలీసు వాళ్ళు చాలా మంది చాలా బలగాలు కూడా వచ్చినాయి. వాళ్ళు కూడా మంచిగా మా గ్రామస్తుల వారికి మంచిగా సహకరించారు. మా గ్రామస్తుల వారు కూడా బాగానే సహకరించారు. సహకరించేసి ఈ కార్యక్రమాన్ని పోలీసు వారి సహకారంతో చాలా విజయవంతంగా జరిగింది. అంతా బాగానే జరిగింది. చేయి చేయి కలుపుదాం, పిడికిలి బిగిద్దాం, నరం నరం తెగిలేలా ఒకరికొకరు పిడిగుద్దులాట ఆడుకొని మళ్ళీ అలే బలే కలిసిపోదాం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.